సర్వయ్య గారు నమస్కారం బాబు.
పని చేసుకోండి, పని చేసుకోండి, బాగా వంగి పని చేసుకోండి.
ఆడు తమ్మయ్య గాడేనా?
అవునండి.
ఆడు నీరసం చొక్క అమ్మాయిలు అనుకుంటాను.
నీరసం చొక్క
అదేరా ఆడి వీక్ పాయింట్.
అవునండి.
విభీషణుడు రాముడు వైపు వచ్చిన తర్వాతే కదా రావణాసురుడు వీక్ అయిపోయాడు.
అవును.
అంచేత పట్నంలో నుంచి బ్రేక్ శాంతిని పిలిపించి ఇక్కడ నెల రోజులు మకాం పెట్టించు.
బ్రేక్స్ అంటే
ఆ అమ్మాయి లుక్కు పడితే కొంపలు కూలిపోతాయి, కుక్కు తెగితే సంసారాలు కాలిపోతాయి.
ఐదల్లో చూశాడంటే సంచి ఊడిపోయింది.
బాబాబు ఇంకా సేపు చూడపోయి ఒంటి మీద బట్టలు కూడా ఊడిపోయాయి.
ఇక మీరు నాకు ఏ సంబంధాలు చూడక్కర్లేదండి, అన్ని శత సంబంధాలు చూస్తున్నారు. ఈసారి నీకు బ్రహ్మాండమైన సంబంధం చూస్తాను రా. ఎంతసేపు తొందర. అయ్య బాబాయ్, ఇంత మంచి సంబంధం ఉందని నాకు చెప్పలేదేంటండి?
అదేంటి అలా పెట్టేశావు? ఎవరు నువ్వు?
నా పేరు బ్రేక్ శాంతి, కొత్తగా వచ్చాను.
దేనికి?
ఈ ఊళ్ళో క్లబ్ పెడదామని, దాని ఓపెనింగ్ ఇన్ఛార్జ్ చేద్దామని.
అలా చెప్పు. ఈయన తమ్మయ్య గారు, ప్రెసిడెంట్ గారు ఇల్లు అదిగదిగదిగా అక్కడుంది.
నాకు తెలుసు, నేను వచ్చింది తమ్మయ్య గారి కోసమే. మీ చేత్తోనే ఓపెనింగ్ చేయాలి, రండి.
ఓపెనింగ్ అంటే ఏం చేయాలి?
రిబ్బన్ కట్ చేయాలి.
ఇంకా నయం, జాకెట్ కట్ చేయమన్నావు కాదు, నాకు అలాంటి టైలరింగ్ పనులు రావు.
అదేమంత పెద్ద పని కాదండి. ఇది కత్తెరనుకోండి.
అది కత్తి కాదు, నా చెయ్యి పట్టుకున్న నీ చెయ్యి తట్టుకోలేను, వదిలే.
ఇది రిబ్బన్ అనుకోండి.
అనుకోవడం ఏంటి, అది రిబ్బనే. అమ్ము, నా వల్ల కాదు, నాకు పెళ్ళ ఉంది, కొడుకు కూడా ఉన్నాడు.
నాకు ఇల్లుంది, వాచ్మెన్ కూడా లేడు.
రాత్రికి వచ్చేనా?
ఓపెనింగ్ రాత్రి కాదు, రేపు పొద్దున్న.